హక్కుల యుద్ధం చేద్దాము కదలిరారా, రక్తం మరుగుతలేదా మాదిగలారా, హక్కుల యుద్ధం చేద్దాము కదిలిరారా, రక్తం మరుగుతలేదా మాదిగలారా, హక్కుల యుద్ధం చేద్దాము కదలిరారా, రక్తం మరుగుతలేదా మాదిగలారా, హక్కుల యుద్ధం చేద్దాము కదిలిరారా. అణిచివేస్తున్నారని తెలుసుకోరా, వర్గీకరణే లక్ష్యమని నమ్మిరారా, వర్గీకరణే లక్ష్యమని నమ్మిరారా, వర్గీకరణే లక్ష్యమని ఎన్న ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని పాలితులవుదాము, అరే ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని పాలితులవుదాము, వర్గీసి మహాజన రాజ్యంకై పోరును చేద్దాము. రక్తం మరుగుతలేదాము మాదిగలారా, హక్కుల యుద్ధం చేద్దాము కదిలిరారా, రక్తం మరుగుతలేదాము మాదిగలారా, హక్కుల యుద్ధం చేద్దాము కదిలిరారా. ముప్పై స్లో బీట్ తీసుకున్నాం. ముప్పై ఏండ్ల పోరాటం మాదిగ వీరుల బలిదానం, అర ముప్పై ఏళ్ళ పోరాటం మాదిగ వీరుల బలిదానం, మహాజనుల గుండె బలం సప్పన్న జాతులకు ఇచ్చే బలం, మహాజనుల గుండె బలం సప్పన్న జాతుల ఇచ్చే బలం, కనకనమందే నిప్పుల కొలిమిని రగిలిద్దాం కనకనమందే నిప్పుల కొలిమిని రగిలిద్దాం కనకనమందే నిప్పుల కొలిమిని రగిలిద్దాం మాదిగల ఆత్మ గౌరవ జెండెగరేద్దాం లేరా, రక్తం మరుగుతలేదా మాదిగలారా, యుద్ధం చేద్దాము.
అసలే చూస్తా ఉన్నా తమ్ముడు, ఇప్పుడు ఇంతకుముందు మల్లేశ్వర గారు చెప్పినట్టుగా ఏ మండల ఆఫీస్ పోయినా ఆ మండలంలో ఎంఆర్ఓ ఏం చేస్తా ఉన్నాడు, ఏ పోలీస్ స్టేషన్ పోయినా ఈ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళని ఎంతవరకు గౌరవిస్తా ఉన్నాడు, ఏ ఆర్టీఓ ఆఫీస్ పోయినా ఏ కలెక్టర్ ఆఫీస్ పోయినా రాష్ట్రంలో మొత్తం ఒక హెల్ప్ లైన్ సంస్థ మొత్తం కూడా ఒక పది పదిహేను మంది మొత్తం మేధావులందరూ కూర్చొని ఒక తల్లి ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో పోతే ఒక అప్లికేషన్ తీసుకోకపోతే అది ఎంఆర్ఓ ఎంఆర్పిఎస్ హెల్ప్ లైన్ కనుక తెలిస్తే అది తక్షణమే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసేసి, ఏమైనా మా తల్లి వచ్చింది, మా అక్క వచ్చింది, మీరు ఏం చేస్తా ఉన్నారు, మీరు ఎందుకు పట్టించుకోలేదని చెప్పి.
పరిస్థితి తీసుకొస్తా ఉన్నాం. అట్లాంటి హెల్ప్ లైన్ కూడా ఖచ్చితంగా అతి తొందరలో ఏర్పాటు చేస్తా ఉన్నాం. తమ్ముళ్ళారా, మీరందరూ కష్టపడుతున్నారు. కష్టపడే కాడ కొంత నీతి నిజాయితీగా మన తల్లులను, మన అక్కలను, మన అన్నలను, మన కుటుంబాలను, మన వాళ్ళను ప్రేమించండి. ఎవరిని ప్రేమించొద్దు, ఎవరిని ప్రేమించొద్దు, ఎవరిని ప్రేమించొద్దు. నీ వాడను, నీ అమ్మను, నీ అక్కను, నీ చెల్లెను, నీ కుటుంబాన్ని, నీ మాదిగను ప్రేమించు. ఫస్ట్ నీది అది నేర్చుకో. ఎవడో రెడ్డి వచ్చిందని, ఎవడో రెడ్డి భూస్వామి వచ్చిందని, ఎవడో సంగనాగరికి పోవాల్సిన అవసరం లేదు. నా తల్ నా అన్న, నా అక్క, నేను నేను మేమందరం ఒకటని చెప్పేసేటువంటి పరిస్థితి తీసుకురావాలి. ఇక్కడ ఉంటారు వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ, మీ మధ్యలో ఉన్న వాళ్ళు కానీ ఒకరికొకరు పడే పరిస్థితి కొంతమందికి లేదు, కొంతమందికి లేదు. అరే మన మధ్యలో ఏముంటుందా, ఎందుకు కొట్లాట? మనం అందరం కలిసి ఒకటే సంఘంలో పనిచేస్తాం. ఈయన ముఖం ఇటు పెడతాడు, ఈయన ముఖం ఇటు పెడతాడు, ఈయన ముఖం ఈయన ముఖం ఒకటే సంఘంలో పనిచేస్తున్నప్పుడు ఆ సంఘంలో మీరు మీరు ఎందుకు ఏం చేశారంటే ఎంత అద్భుతం ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత అద్భుతం ఒకసారి ఆలోచించండి, ఎంత పెద్ద నిబద్ధతతో మీరు అక్కడికి వచ్చారో ఒకసారి ఆలోచించండి. అయినా మనకు జూలై ఏడు తారీఖు, ఇవాళ పంతొమ్మిది తారీఖు, ఎంత తేడా, ఎంత తేడా? జూలై ఆ?